బాతు మరియు కుందేలు జాతి స్నేహానికి విజయం. నీలి బాతు చాలా ప్రశాంతంగా మరియు తెలివిగా ఉంది. అయితే కుందేలు చముకు కొంచెం గర్వంగా ఉంది. అతను ప్రతి జంతువు దగ్గరకు వేగంగా పరిగెత్తడం గురించి గొప్పగా చెప్పుకునేవాడు. ఒకరోజు చముకు నీలిని సవాలు చేశాడు. జాతి. నీలి నవ్వింది. సరే, కాని స్నేహంలో గెలవడం అంటే కలిసి పరుగెత్తడం. రేసు మొదలైంది. చముకు ముందుకు వెళ్ళాడు. కాని అకస్మాత్తుగా అతని కాలు మెలితిరిగి పడిపోయింది. అది చూసిన నీలి పరుగున వచ్చి చముకుని తన వీపు మీద కూర్చోబెట్టి తీసుకొచ్చింది. జంతువులన్నీ చప్పట్లు కొట్టాయి. కలిసి నడవడమే నిజమైన విజయం అని ఈ రోజు నేను అర్థం చేసుకున్నాను అని చముకు చెప్పాడు.